మామిడి బొబ్బట్లకు కావాల్సిన ఐటమ్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. మామిడి గుజ్జు ఒక కప్పు, బెల్లం తురుము ఒక కప్పు, మైదా పిండి ఒక కప్పు, ఎండు కొబ్బరి పొడి రెండు టేబుల్ స్పూన్లు, యాలకులు కొద్దిగా, నెయ్యి అరకప్పు, నూనె కొద్దిగా. ఫస్ట్ స్టఫింగ్ రెడీ చేసుకోవాలా?
అవునండి. స్టవ్ ఆన్ చేసి ఒక కప్పు బెల్లం, కొంచెం వాటర్ యాడ్ చేయాలి.
సో ఇదంతా మనకి ఎలా పాకం ఏమైనా రావాలా లేకపోతే ముదురు పాకం రావాలా?
కొంచెం ముదురు పాకం రావాలండి.
ఓకే ఓకే,
కొంచెం నెయ్యి యాడ్ చేద్దామండి.
ముదురు పాకం రావాలా మనకి ఇది?
అవునండి.
ఓకే.
ఓకే, పాకం వచ్చేసిందండి. ఇప్పుడు మామిడి గుజ్జు దీంట్లో వేద్దాం. కొంచెం కొబ్బరి పొడి వేయాలి. ఫ్లేవర్ కోసం కొంచెం ఇలాచి
ఇలాచి. సో ఇప్పుడు ఇది అంతా కూడా మనకి కొంచెం ముద్దలాగా అయిపోవాలన్నమాట.
ముద్దలాగా కట్టాలి.
ఓకే
ఓకే గీత గారు, అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేద్దాం.
ఓకే ఓకే.
ఓకే,
నెక్స్ట్ ఇంకా బొబ్బట్టు చేసుకోవటమేనా?
అవునండి. ముందుగానే మైదా పిండి కొంచెం ఆయిల్ కలిపి వాటర్ వేసి oil water కలిపి పెట్టానండి.
మైదాలో oil, water. Okay okay. So ఈలోపు ఈ ప్యాన్ హీట్ చేద్దాం.
దీంట్లో ఈ స్టఫింగ్ పెట్టి క్లోజ్ చేసేయాలండి. దీన్ని మళ్ళీ రోల్గా చేసి చపాతీలా ఒత్తుకోవాలి.
ఓకే. సో అది బయటికి రాకుండా జాగ్రత్తగా ఒత్తేసుకోవాలి కదా.
అవును.
ఓకే.
ప్యాన్ వేడైందా, కొంచెం నెయ్యి వేసి
సో నేతితో కాల్ చేసుకుంటే మనకి బొబ్బట్లు రెడీ.
బాగుంటాయి టేస్ట్.
ఓకే, అది కొంచెం కాలిన తర్వాత అప్పుడు తిప్పుదాం.
కాలిన తర్వాత మళ్ళీ తిప్పేయాలి.
ఈలోపు ఇంకోటి చేసేయండి. సో ఇంకా మనకి ఇలా ఎన్ని కావాలంటే అన్నీ దానికి తగ్గట్టు స్టఫింగ్ రెడీ చేసుకుంటే ఇది సరిపోతుందా చూడండి.
చేసుకోవచ్చండి. అవును, చాలండి, తీసేయండి.
తీసేద్దామా? ఓకే. సో ఇంకా ఇవి ఇలా కాల్ చేసుకుంటే మనకి ఆల్మోస్ట్ రెడీ కదా. అండ్ తినేటప్పుడు కూడా కొంచెం నేతితో అద్దుకొని తింటే చాలా టేస్టీగా ఉంటాయి.
అవునండి. నేతితో అద్దుకొని తింటే బాగుంటుంది.
ఓకే
ఓకే గీత గారు, వేడి వేడి బొబ్బట్లు రెడీ.
ఓకే, చూసారు కదండి, వేడివేడిగా మామిడి బొబ్బట్లు రెడీ అయిపోయాయి.